హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel సౌమ్యాపరం. ముందుగా అందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఉగాది అంటేనే మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. ఇది కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఇందులో ఎన్నో ఆరోగ్య పోషకాలు కూడా ఉన్నాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మొదటి రుచి పులుపు. దీనికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని ఇలా గుజ్జులా చేసుకుని వేసుకోండి. మామిడి ముక్కలతో కలిపి ఈ చింతపండు తీసుకోవడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది. రెండవ రుచి తీపి. దీనికోసం నేను బెల్లంని ఇలా నానబెట్టుకొని వేసుకుంటున్నానండి. మూడవ రుచి చేదు. దీనికోసం నేను వేప పువ్వు తీసుకుంటున్నానండి. దీంట్లో చేదు వగరు కలిసిన టేస్ట్ ఉంటుంది. నాలుగవ రుచి కారం. కారం కోసం మనం మిరియాలు వాడాలండి. ఇలా మిరియాలని దంచుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని ఇక్కడ వేసుకుంటున్నాను. ఐదవ రుచి ఉప్పు. నేను ఇక్కడ ఉప్పు యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర సైంధవ లవణం ఉంటే అదైనా యూస్ చేయొచ్చు. చివరిగా ఆరవ రుచి వగరు. దీనికోసం మనం మామిడి ముక్కలు యూస్ చేసుకోవాలండి. ఇందులో వగరుతో పాటు పులుపు కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. ఈ కాలంలో మాత్రమే దొరికే మామిడికాయల వల్ల చర్మ వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. అలాగే డీహైడ్రేషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది. ఇలా అన్నీ కలుపుకుంటే షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ. ఈ కొత్త సంవత్సరం మీ జీవితాల్లో కొత్త ఆనందాలు నింపాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ ఉగాది.